ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. హిందూ మతంలో శ్రావణ మాసానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. అయితే ఈ శ్రావణమాసంలో భక్తులను అనుగ్రహించేందుకు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు భూలోకంలో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నెలలో వచ్చే శనివారాల్లో శ్రవణా నక్షత్రం రోజుల్లో శ్రీవెంకటేశ్వర స్వామిని ఆరాధిస్తే అనంత ఫలాలు వరిస్తాయి. అయితే నిన్న వరలక్ష్మి పూజ చేసినవాళ్లు ఈ రోజున ఖచ్చితంగా ఇంట్లో పూజ చేసుకోవాలి. ఎందుకంటే సంపదకు దేవత అయిన వరలక్ష్మీదేవి స్వయానా విష్ణుమూర్తి భార్య. విష్ణుమూర్తి అవతారమే వెంకటేశ్వర స్వామి. కాబట్టి నిన్న వరలక్ష్మి పూజ చేసుకున్నవాళ్లు ఈరోజు కూడా మీ ఇంట్లో పూజ చేసుకుంటే వరలక్ష్మి ఆశీర్వాదంతో పాటు విష్ణుమూర్తి ఆశీర్వాదం కూడా లభిస్తుంది. తద్వారా మీ జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా తిన్నా తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మనలో చాలామంది వరలక్ష్మి వ్రతాన్ని చేసుకున్నారు. అయితే కలశం మీద పెట్టిన కొబ్బరికాయని అలాగే జాకెట్ ముక్కని ఏం చేయాలనే సందేహం చాలామందికి వస్తుంది. నిన్న వరలక్ష్మి పూజలో పెట్టిన కలశాన్ని ఈ శనివారం నాడు కదపాలి. కలశంపై ఉన్న జాకెట్ ముక్కను మీరు కుట్టించుకోవచ్చు, లేదా మీ బీరువాలో పెట్టుకోండి. అలాగే కలశం పైన ఉన్న కొబ్బరికాయను మీ ఇంట్లోనే కొట్టి ఈ కొబ్బరితో ఏదైనా తీపి పదార్థాన్ని తయారు చేసుకుని తినాలి. అంతేకాని చట్నీలోకి వాడరాదు. ఇక కలశంలో ఉన్న నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తలపైన చల్లుకోవాలి. కలశం దగ్గర పెట్టిన బియ్యాన్ని బ్రాహ్మణుడికి దానం చేయవచ్చు, లేదా ఆ బియ్యంతో పరమాన్నం తయారు చేసుకుని ప్రసాదంలాగా మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తినాలి. ఈ మాసంలో వచ్చే అన్ని శనివారాల్లో ఇంట్లో పూజ చేయడానికి కుదరకపోతే కనీసం ఈ ఒక్క శనివారమైనా సరే ఇంట్లో పూజ చేయటానికి ప్రయత్నించండి. ఎందుకంటే ఈ శనివారం రోజున త్రయోదశి రావడంతో పాటు శ్రావణ మాసంలోని శని ప్రదోష వ్రతం కూడా కలిసొచ్చింది. ఈ ప్రదోషకాలం సాయంత్రం సమయంలో ఉంటుంది. కాబట్టి సాయంత్రం చేసే పూజకు రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. శనివారం సాయంత్రం సమయంలో రాత్రి 8 గంటల్లోపు ఇంట్లో పూజ చేసుకోవాలి. పూజ చేసేవాళ్లు ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకోవాలి. ఇంటిని తుడిచేటప్పుడు నీటిలో కొంచెం కళ్లప్పును వేసి మీ ఇంటిని తుడిస్తే మీ ఇంటికి ఉన్న దరిద్రం మొత్తం తొలగిపోతుంది. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్లు స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేస్తే మీపై ఉన్న నరదృష్టి మొత్తం తొలగిపోతుంది. మీ పూజగదిని శుభ్రం చేసుకుని వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి పూలతో అలంకారం చేసుకుని ఇంట్లో పూజ చేయండి. ముఖ్యంగా ఈ రోజున ఇంట్లో పూజ చేసేవాళ్లు బియ్యపిండితో 2 ప్రమిదలను తయారుచేసి ఆ ప్రమిదల్లో నువ్వుల నూనె పోసి దీపారాధన చేస్తే చాలు.
స్వామివారి అనుగ్రహం మీ ఇంటిపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ రోజున చేసే పూజలో ఖచ్చితంగా తులసి దళాలు ఉండాలి. తులసాకులు లేకపోతే మాత్రం ఆ పూజ అసంపూర్ణమని వేద పండితులు చెప్తున్నారు. కాబట్టి ఈ రోజున సాయంత్రం పూజ చేసేవారు పూజలో ఖచ్చితంగా తులసాకులను ఉపయోగించాలి. స్వామివారికి నైవేద్యంగా ఒక బెల్లం ముక్కను నివేదించండి. అలాగే ఈ రోజున పూజ చేసేవాళ్లు మీ పూజగదిలో ఒక రాగి చెంబును పెట్టుకుని పూజ చేసుకోవాలి. రాగి చెంబు నిండా నీళ్లు పోసి అందులో 2 తులసాకులను వేసి వెంకటేశ్వర స్వామి పటం ముందు పెట్టాలి. పూజ పూర్తయిన తర్వాత దేవుని దగ్గర ఉన్న ఈ నీటిని ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ తీర్థంలాగా తీసుకోవాలి. మిగిలిన నీటిని ఏదైనా చెట్టు దగ్గర పోయండి. ముఖ్యంగా ఈ రోజున గన్నేరు పువ్వులతో దేవుడిని పూజిస్తే 1000 గోవులను దానం చేసినంత పుణ్యఫలితం దక్కుతుందట. అదే గులాబీ పూలతో పూజిస్తే మీ ఇంట్లో ఉన్న డబ్బు కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి అఖండ రాజయోగం వరిస్తుంది. శనివారంనాడు వెంకటేశ్వర స్వామి పూజలో పచ్చ కర్పూరంతో హారతి ఇస్తే మీరు కోరుకున్న కోరికలున్నీ నేరుగా స్వామివారి చెంతకు చేరుతాయి. అలాగే ఈ శనివారం నాడు ఏదైనా జంతువుకి ఆహారం తినిపిస్తే మీ జాతకంలో ఉన్న దురదృష్టం పోయి అదృష్టం వరిస్తుంది. శనివారం రోజున ఇంట్లో సాంబ్రాణి ధూపం వేస్తే మీ ఇంటికి చాలా మంచిది. శనివారం రోజున ఈ విధంగా ఎవరైతే పూజ చేస్తారో వాళ్ల ఇంట్లో ధనప్రవాహం బాగా పెరిగి అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. పూజ పూర్తయిన తర్వాత చివరగా దేవునికి నమస్కారం చేసుకుని 3 ప్రదక్షిణలు చేసుకోవాలి. ముఖ్యంగా ఈ రోజున సాయంత్రం సమయంలో అత్యంత శక్తివంతమైన చంద్రకిరణాలు మన భూమిపైన పడతాయి. ఈ శక్తివంతమైన కిరణాలు ఎక్కువగా దేవాలయాల దగ్గర పడతాయట. కాబట్టి మీకు వీలైనంతవరకు ఈ రోజున సాయంత్రం ఏదైనా దేవాలయానికి వెళ్ళి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుని నమస్కారం చేసుకుంటే మీరు అనుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయని నమ్మకం. ఇలా చేసినట్లయితే మీ జీవితంలో విశేష ఫలితాలను పొందవచ్చని వేద పండితులు చెబుతున్నారు. శనివారం సాయంత్రం ఇలా పూజ చేసిన తరువాత ఒక బిర్యానీ ఆకును తీసుకుని దానిమీద మీ మనసులో ఉన్న ఏదైనా ఒక కోరికను రాసి పూజ గదిలో పెట్టండి. ఇలా చేస్తే మీరు రాసిన కోరిక త్వరలోనే నెరవేరుతుంది. మరీ ముఖ్యంగా శనివారం రోజున రావి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి రావి చెట్టుకు పసుపు దారం కట్టి మీ మనసులో ఏదైనా కోరుకుంటే మాత్రం మీరు అనుకున్న కోరికలు ఖచ్చితంగా నెరవేరుతాయి. ముఖ్యంగా ఈ రోజున పూజ చేసేవాళ్లు ఇంట్లో కందిపప్పును వండకూడదు. పప్పు వినియోగానికి చాలా దూరంగా ఉండాలి. మీ ఇంటి సంపద విపరీతంగా పెరగాలంటే శనివారం సాయంత్రం శివాలయానికి వెళ్ళి శివునికి ఆవుపాలతో అభిషేకం చేస్తే మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది.
అతి కొద్ది కాలంలోనే మీ ఇల్లంతా అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. మనలో చాలామందికి ఏ పని చేసినా అస్సలు కలిసిరాదు. ఇంట్లో డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, అనారోగ్య సమస్యలు ఉంటాయి. అలాంటివారు ఒక గిన్నెలో నిండుగా రాళ్లుప్పును పోసి దానిమీద ఒక పచ్చి నిమ్మకాయను పెట్టి మీ పూజగది ముద్దు పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తొలగిపోయి ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా కుటుంబ సభ్యులంతా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.